Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎర్ర పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं पूरा एक सौ अठारह बकरा है इधर। ये पूरी लाट देना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास नज़र आ रहा है। और इनका लाइव वेट क्या है, प्राइस क्या है, एड्रेस कहाँ पर है, आपको वीडियो एंड पर देके मिलेगा। और फार्मर का नंबर आके टाइटल के पास में नज़र आ रहा है भाई। ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా ఒక రెండు నిమిషాల వీడియో అనేది తీసి పంపించాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, డీటెయిల్స్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదండి. చూసి పంపిస్తారనేసి ఆశిస్తున్నాను. ఇక్కడ మనకు ఈ ఎర్ర పొట్టేలు అనేటివి మొత్తం నూట పద్దెనిమిది పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయండి. లైవ్ వెయిట్ మాంసం ప్రకారంగా ఆయన రాసున్నారు పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల దాకా ఉంటాయనేసి, అంటే ముప్పై నుంచి నలభై కేజీల లోపల అనేది ఒక్కొక్క పొట్టేల పిల్ల ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది చోటప్పల విలేజ్, యాదగిరి భువనగిరి జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి ఉన్నాయి. మొత్తం నూట పద్దెనిమిది పిల్లలు. ధర వచ్చేసి ఇరవై మూడు వేలుగా బేరం చెప్తున్నారండి. పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల మాంసం వస్తుందని చెప్పినారు. पंद्रह से अठारह के जी गोश्त पड़ने का एक सौ अठारह बकरा है, twenty three thousand asking price बता रहे हैं भाई। पूरी लाट पे कॉल कर सकते हैं आप।